ఒక్కటి తగ్గింది పుష్ప అనే ట్రెండింగ్ డైలాగ్ ఇటీవల ఓ పాన్ ఇండియా చిత్రంలో జోరుగా వినిపించింది. ఈ తరహా డైలాగ్స్ని, సందర్భాల్ని జనాలు ఇప్పుడు రాజకీయాలకి అన్వయించేసుకుంటున్నారు. కూటమి ప్రభుత్వానికి సంవత్సర కాలం ముగిసిన సందర్భంగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆందోళనలకు పిలుపునిచ్చారు. దీనికి వెన్నుపోటు దినంగా వైసీపీ నామకరణం చేసి నిరసనలు కూడా తెలియజేసింది. ఉన్నంతలో ఈ కార్యక్రమాన్ని శక్తివంచన లేకుండా విజయవంతం చేసేందుకు ఆ పార్టీ శ్రేణులు తెగించి నిలబడ్డాయి కూడా. అయితే పిలుపునిచ్చిన జగన్ మాత్రం పత్తా లేకుండా పోయారనే అపవాదు బలంగా వినిపించింది. ఆయన బెంగళూరు చెక్కేశారు. గతంలో కూడా ఆ పోరు ఈ పోరు అంటూ కొన్ని కార్యక్రమాలు చేపట్టారు. ఉనికిని చాటుకునేందుకు మాత్రమే ఆయా కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్ళాయి. అయితే కూటమి సంవత్సరం పాటు పాలనను నిరసిస్తూ చేపట్టిన వెన్నుపోటు దినంలో చాలా పార్శ్వాలున్నాయి. చాలా కాలం తర్వాత వైసీపీ శ్రేణులు మూకుమ్మడిగా బయటకొచ్చాయి. విపక్షం మరింతగా బలపడాలంటే ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయాల్సిందే. ప్రజల పక్షాన తామున్నామని నిరూపించుకోవాలి. సదరు నాయకత్వంపై నమ్మకం ఉంచితే వమ్ము కాదని లీడర్ నమ్మవలకాలి. ఇందుకు అనుగుణంగా అడుగులు వేసేందుకు వైసీపీ శ్రేణులు శక్తి వంచన లేకుండా కృషి చేశాయి కూడా. అంతా బాగానే ఉంది, కానీ జగన్ వైఖరిపైనే ఇప్పుడు ప్రధాన చర్చ నడుస్తోంది. ప్రజల్లో ఎంతగా తిరిగినా, ఎన్ని ఆందోళనలు చేపట్టినా ఆ ఒక్కటి తగ్గిందనేది జనాల భావన. రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు నిర్ణయాలు ఆచితూచి తీసుకోవాల్సి వస్తుంది. ముఖ్యంగా జగన్ తీసుకున్నటువంటి ఒక నిర్ణయాన్ని పూర్తిగా తప్పుపట్టాల్సినటువంటి అవసరం ఉంది. అసెంబ్లీలోకి అడుగు పెట్టను, నాకు హోదా కావాలి అంటూ అలిగాడు ఆయన. అలిగి అసెంబ్లీకి రావడం మానేశాడు. నాకు హోదా ఇవ్వలేదు. ప్రతిపక్ష హోదా అనేటువంటిది టెక్నికల్ ఇష్యూ, అది రాకపోవచ్చు, లేకపోతే ఇవ్వచ్చు, అది వేరే విషయం. కానీ నువ్వు అసెంబ్లీ అసలు రావడమే మానేస్తే అస్త్ర సన్యాసం చేసినట్టు. మైక్ అనేటువంటిది ఆయుధం, ఒక వెపన్ అది. ఆ వెపన్ నువ్వు వద్దనుకుంటే, జనాల్లోకి నువ్వు వెళ్ళకూడదంటే, నీ నువ్వు చెప్పాల్సినటువంటి చెప్పే మాటలు జనాల్లోకి వెళ్ళకూడదని నువ్వు అనుకున్నావు అంటే ఏంటి? అస్త్ర సన్యాసం చేసినట్టు. ఇది కొత్త విషయం కాదు. గతంలో Chandrababu Naidu కూడా అదే పనిచేశాడు, కేసీఆర్ కూడా అదే పని చేస్తున్నాడు. ఒకటి రెండు సార్లు వచ్చినట్టున్నాడు అసెంబ్లీకి, మానేశాడు. అంటే అధికారం కోల్పోగానే అసెంబ్లీ అవసరం లేదు, దానివల్ల మనకేం ప్రయోజనాలు దక్కవు అని అనుకోవటం, అని భావించడం పూర్తిగా తప్పు. Chandrababu Naidu గారి కారణాలు ఆయనకి ఆయనకు ఉండొచ్చు, ఆయన అసెంబ్లీ రాకపోవడానికి ఆయన కారణాలు వేరు. కానీ అదే పద్ధతిలో జగన్ అనుసరించడం, అదే పద్ధతి అసెంబ్లీ మీద అలగడం మానేయటం మాత్రం పూర్తిగా తప్పు. And Jagan is a very good speaker.
వెరీ గుడ్ స్పీకర్, మంచి ఆరేటరీ స్కిల్స్ ఉన్నాయి అతనికి, టెక్నికల్గా సబ్జెక్ట్ని పట్టుకొని మాట్లాడగలిగేటువంటి కెపాసిటీ ఉంది, డేటా ఇవ్వగలడు, ఇన్ఫర్మేషన్ ఇవ్వగలడు. గతంలో చాలా అద్భుతంగా మాట్లాడేవాడు ఆయన ప్రతిపక్ష నేతగా. సో ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకున్నప్పుడు జగన్ తీసుకున్నటువంటి నిర్ణయం తప్పు అని చెప్పక తప్పదు. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష హోదా కాకపోతే విపక్షంగా మిగలడానికి కూడా కొన్ని అర్హతలు కావాలి. వైసీపీ అటువంటి అర్హతలకు దూరంగా ఉంది. కానీ ప్రజా సమస్యల పరిష్కార వేదికగా భావించే శాసనసభలో వైసీపీ ఆచూకీ కానరావడం లేదు. ప్రతిపక్ష హోదా కాకపోయినా విపక్షం స్థాయిలో అసెంబ్లీలో కాలు మోపడం లేదు. ప్రజలు ఎన్నుకున్న సభలో లేవనెత్తే సమస్యలకు ఒక పరిష్కార మార్గం అసెంబ్లీ. సభాపతి సమక్షంలో ముఖ్యమంత్రి, మంత్రుల ముఖంగా విలువైన హామీలకు ఒక సాక్ష్యం అసెంబ్లీ. తద్వారా తాము ప్రజలకు ఏం చేస్తున్నామో, ఏమి చేశామో వారి పక్షాన నడిపే పోరాట పటిమకు ఒక పరమార్థం లభిస్తుంది. విపక్షంగా ఆ పాత్ర పోషణలో జగన్ వంద శాతం విఫలమయ్యారనేది బలంగా వినిపిస్తోంది. రోడ్డెక్కి ఆందోళనలు చేసిన, మీడియా ముందు దుర్నీతి ప్రభుత్వం అంటూ దుయ్యబట్టిన, ఆందోళనలో లక్షలాది మంది పాల్గొన్న వైసీపీ పోరాట పార్శ్వాల్లో భాగంగా శాసనసభలో విపక్ష పాత్ర ప్రధానమైంది. అటువంటి పోషణే కరువైంది. అందుకే ఆ ఒక్కటి తగ్గిందనే భావన ఇప్పుడు జనాల మదిలో బజాయిస్తోంది. జగన్మోహన్ రెడ్డి ముప్పై ఐదు సంవత్సరాల వయసులో రాజకీయాలు మొదలుపెట్టాడు. తండ్రిని కోల్పోయాడు. దేశాన్ని పాలిస్తోన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎదిరించాడు. పోరాటాలు చేశాడు, జైలుకెళ్లాడు, మృత్యువు అంచెల్లోకి కూడా వెళ్ళొచ్చాడు. విజయమో వీరస్వర్గమో అన్నట్టు తెగించాడు. పదేళ్ల పోరు ఆయనకు సీఎం కుర్చీ అందించింది. కానీ దాన్ని నిలుపుకోలేకపోయాడు జగన్. ఎంతటి ఘన విజయం సాధించాడో అంతకు మించిన అపజయాన్ని కూడా మూటగట్టుకున్నాడు ఆయన. ఇప్పుడు కనీసం ప్రతిపక్ష పాత్ర పోషించాల్సిన విపక్ష నేత రోడ్డు యాత్రలు, మీడియా సమావేశాలకే పరిమితమైపోతున్నాడు. గతంలో తాను ప్రతిపక్షంలో ఉండగా జగన్ తెగించి పోరాడారు. ఆ జగన్ను అధికార పక్షం అటకాయించింది. చివరకు ప్రజాక్షేత్రంలో తేల్చుకుంటానంటూ అసెంబ్లీని వీడారు జగన్. అది సరైన తీరేనని అప్పట్లో ప్రజామోదం కూడా లభించింది, అధికారము దక్కింది. ప్రస్తుతం జగన్ వైఖరి పూర్తి భిన్నంగా మారింది. అసెంబ్లీకి తమ గైర్హాజరీని గర్వంగా చెప్పుకుంటోంది వైసీపీ. ప్రతిపక్ష హోదా ఆశిస్తూ అభాసు పాలవుతోంది. సీట్లు లేకపోయినా ఓట్లున్నాయంటూ హోదా కోసం ఆహాకారాలు చేస్తోంది. దీంతో జగన్ పోరాట పటిమలో డొల్లతనం ఢంకా బజాయిస్తోంది. అందుకే జగన్ పోరాటంలో ఆ ఒక్కటి తగ్గిందంటున్నారు జనాలు. అప్రస్తుతం అనుకోకపోతే, ఇర్రెలవెంట్ అనుకోకపోతే ఇంకొక మాట కూడా నేను చెప్పాల్సి వస్తుంది. రాజశేఖర్ రెడ్డి వాజ్ డెఫినెట్లీ చాలా అద్భుతమైనటువంటి స్పీకర్, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆయన అసెంబ్లీలో తన ప్రతిపక్ష స్థానాన్ని చాలా అద్భుతంగా ఉపయోగించుకున్నారు. ఆయన మైక్ని సరే, అవన్నీ గతం గత అనుకున్నా కూడా రాజశేఖర్ రెడ్డి పంథాలో జగన్ ప్రయాణం మొదలుపెట్టారు. మొదలుపెట్టి మధ్యలో ఆపేశారు. జగన్ పెట్టుకున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తన తండ్రి దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు మీద ఈ పార్టీ ప్రాణం పోసుకుంది. ఆ పార్టీ పుట్టుక మొదలు జెండాలోనూ పోస్టర్లలోనూ అనుబంధ మీడియాల్లోనూ ఆ దివంగత నేత చిత్రమే దర్శనమిస్తుంది. కానీ ఆయన అడుగుజాడల్లో ఆ పార్టీ అధినేత నడవడం లేదు. ప్రతిపక్ష నాయకుడి పాత్ర దగ్గర నుంచి ప్రత్యర్థుల్ని టార్గెట్ చేసే వరకు ఏ విషయంలో కూడా జగన్కు వైఎస్ఆర్కు పొంతన లేదనేది చాలా ఘటనలు రూఢీ చేశాయి. రాజకీయ వైఖరులు వైనాలు ఎన్నో వైఎస్ఆర్ శైలిని జగన్ ఏమాత్రమూ అనుకరించడం లేదనేది ఆయన కుటుంబ సభ్యులే కాదు, లోకం కూడా కోడై కుండ బద్దలు కొడుతోంది. నాడు దివంగత నేత వైఎస్ఆర్ మొదట్లో ప్రతిపక్ష నాయకుడి పాత్ర పోషించి అధిష్టానాన్ని మెప్పించి సీఎం అయ్యారు. పార్టీ పెట్టిన తొలి ఐదేళ్లలో తండ్రి బాటలోనే నడిచిన జగన్ ఇప్పుడు తడబడుతున్నాడు. ఆనాటి పోరాట స్ఫూర్తి పూర్తిగా జగన్లో కొరవడిన దాఖలాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. విపక్ష పోరాటం అంటే ఆందోళనలు, నిరసనలతో పాటు శాసనసభ వేదికను సమర్థవంతంగా ఉపయోగించుకోవడం. కానీ జగన్ పోరాటాల్లో ఆ ఒక్కటి తగ్గిందనేది ఇప్పుడు చెప్పక తప్పడం లేదు. No take off.